ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవ సేవకులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, డిసెంబర్ 22. మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన యెడల, మృతులలో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపచేయును. రోమాపత్రిక 8వ అధ్యాయం 11వ వచనం. పరిశుద్ధాత్మకు జీవింపచేయు ఆత్మ అని కూడా పేరు. జీవింపచేయు ఆత్మ ఒక దినమున మన దేహములను అమర్త్యమైనవిగా చేయును. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకొనినప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకొనినప్పుడు విజయమందు మరణము మృంగివేయబడెను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 54వ వచనం. ఒక దినము రానయున్నది, ఆ దినమున అమర్త్యమైన మహిమాయుక్తమైన ఆత్మీయ పరలోకపు దేహములు ఇవ్వబడును. ఆ దేహముతో ప్రభువైన యేసుక్రీస్తును చూచెదము. అప్పుడు జీవింపచేయు ఆత్మను బట్టి ఆయనను పోలియుందుము. ఈ భూమి మీద జీవించినప్పుడు కూడా ఈ ఆత్మ యొక్క కార్యమును చూడగలము. మనము శారీరకముగా బలహీనులమైనప్పుడు దేవుని సేవించుటకై ఆయన అధిక బలమును అనుగ్రహించును. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.